అన్న, వెనకాల రా. అన్న, వెనకాల రా అన్న. కొంచెం వెడల్పుగా. వెనకాల వెనకాల తీసుకోవాలా? తీసిన నాకు సైడ్ రండి. కొద్దిగా వెనక్కి పోతే అందరూ కనపడతారు. అన్న, కొద్దిగా వెనకాల అన్న, వెనకాల అందరూ కనపడాలి అన్న. వెనకాల మీరు రండి.
ఉండండి, వచ్చాను వచ్చాను, అందరూ వచ్చాను.
అవును, ఓకే.
సరే, ఇంకొకరు ఆఫీస్ కూడా సరే సరే అయిపోయింది సార్.
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే.
హే అమర హే, అమర హే, అమర హే. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ.
ఈరోజు చిత్తూరు పట్టణంలోని కలెక్టరేట్లో మహాత్మా జ్యోతిరామ్ పూలే గారి చిత్రపటానికి పూలమాల వేసి వారిని స్మరించుకుంటూ వారు చేసిన అనేక సేవలు, ముఖ్యంగా మహిళల పట్ల, మహిళలకి ఆస్తి హక్కుతో పాటు సమాజంలో కూడా సమానత్వం ఉండాలని పోరాడిన మహాదంపతులు, భార్య కావచ్చు, పూలే గారు కావచ్చు, వారిద్దరూ మొట్టమొదటి మహారాష్ట్రలోని పూణే జిల్లాలో బాలికలకి సపరేట్ విద్య ఉండాలని సావిత్రి వారి సతీమణి ఫస్ట్ టైం బయటకు వచ్చి స్కూల్కి పోవడం జరిగింది. అలాగే అనేక మంది మహిళలు కూడా ఎడ్యుకేషన్ పట్ల ఉన్నత విద్యాభ్యాసం చేయాలని కోరికలు ఉన్న వారందరికీ మహిళా ఉన్నత పాఠశాలని మొట్టమొదటిసారి భారతదేశంలో నెలకొల్పబడిన మహానుభావుడు. అలాగే బీసీలందరికీ కూడా రాజకీయ పరంగా సమాజంలో ఉన్నత స్థానం పొందాలి అని అనేక రకాల సంస్కరణలు, మంచి పనులు చేసిన గొప్ప వ్యక్తి పూలే గారు. సో ఈరోజు వారు 135 సంవత్సరాలైంది. అటువంటి వ్యక్తిని మనం ఈరోజు ఇక్కడ పూలమాల వేసి స్మరించుకోవడం మా అందరి భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మ‌హాత్మా జ్యోతిరావు ఫూలే జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్లో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు ఎమ్మెల్యే గారితో పాటు చూడా చైర్మన్, మేయర్ గారు, మిగతా బీసీ అధికారులు, డైరెక్టర్స్, చైర్మన్స్ ఆఫ్ వివిధ కార్పొరేషన్ కూడా ఈ ప్రోగ్రాంలో వచ్చారు. ముఖ్యంగా వాళ్ళు వెనుకబడి ఆ సమయంలో 1850 నుంచి స్వతంత్ర ముందు సోషల్ రిఫార్మ్ సెక్టర్లో చాలా పనిచేశారు. ఆ సమయంలోనే చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. కానీ ఎట్లా ఆ సమస్య పరిష్కారం చేయాలి, ఒక చేతన కామన్ మ్యాన్, ఒక ప్రజలు రావాలి, వాళ్ళు పని చేశారు. సో ఈరోజు మనం అందరూ వాళ్ళ కాంట్రిబ్యూషన్ గుర్తు చేస్తున్నాము. సో ఖచ్చితంగా మహిళలకి ఇప్పుడు ఈ మనం 21st సెంచురీలో ఉన్నాము, ఏం భేదభావం చేయకుండా వాళ్ళు కూడా ప్రతి అవకాశం రావాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మనం చాలా ప్రోగ్రామ్ చేస్తున్నాము. బేటీ బచావో బేటీ పడావో, గర్ల్స్ ఎడ్యుకేషన్ మరియు ఆపర్చునిటీస్, రిజర్వేషన్స్, ఇది అంతా ఒక మూమెంట్ ఆ సమయంలో స్టార్ట్ చేయడం జరిగింది. సో నేను యూత్ కూడా, యంగ్ జనరేషన్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, వాళ్ళు చేసిన పని మనమందరూ ఎప్పుడెప్పుడు గుర్తు చేస్తూ ఉండాలి. ఇంకా మన సమాజంలో చాలా సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నిన్నటి బేసిక్లీ ఒక గాంజా విషయం ప్లస్ డ్రగ్ విషయం గురించి మాట్లాడితే ప్రతి స్కూల్లో ఆ సమస్య స్టార్ట్ అవుతుంది. ఎలా నిన్న మనం అందరూ చూస్తున్నాం. నిన్న హెచ్ఎంస్ టీచర్స్ ఆల్మోస్ట్ సుమారుగా 200 హెచ్ఎంస్ టీచర్స్ కూడా వచ్చి ఏం చెప్తున్నారు, సార్ తల్లిదండ్రి కూడా వీళ్ళు యూత్ చూసుకోవాలి, స్కూల్లో వెళ్ళి ఏం చేస్తున్నారు, బయట వెళ్ళి ఏం చేస్తున్నారు, అటువంటి సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ కొత్త కొత్త సోషల్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతున్నాయి. అటువంటి సోషల్ రిఫార్మర్స్ గురించి మనం గుర్తు చేస్తే వాళ్ళు ఎట్లా ఫైట్ చేశారు, ఎట్లా క్యాంపెయిన్ చేశారు, లెజిస్లేషన్స్ కానీ మిగతా గ్రూప్స్. సో మనం కూడా బేసిక్లీ ఇప్పుడు కొత్త కొత్త ఏమేమి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి, we should also do our hard work. And నాకు ఈ అవకాశం ఈరోజు వచ్చింది. సో నేను మళ్ళీ ఈ గాంజా అండ్ డ్రగ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను, because 8th class, 9th class, 10th class children ఆకర్షితుంటున్నారు. చిన్న చిన్న ఒక స్మాల్ ప్లెజర్ కోసం బేసిక్లీ ఉపయోగం చేస్తున్నారు. కానీ ఈ సమస్యతో మానసిక రోగం తయారవుతున్నాయి, మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఈ ప్రాబ్లం ఇప్పుడు పెరుగుతుంది. నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది చాలా ఒక భయంకరంగా సోషల్ ప్రాబ్లం తయారవుతుంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రి కూడా పిల్లల్ని చూసుకోవాలి, సో that మన సోషల్ ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేయగలుగుతాం. సో ఈ రోజు వచ్చిన అందరి నాయకులకి నా తరఫు నుంచి ధన్యవాదాలు.